నా సోదర సోదరీమణులారా, పాత్రికేయ మిత్రులారా, 2023 ఎన్నికల్లో, 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో, ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ మేనిఫెస్టోలో, అన్ని పార్టీల మేనిఫెస్టోలో వికలాంగులకు 6000 పెన్షన్ ఇస్తామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ 4000 పెన్షన్ ఇస్తామని ఉన్నది. నా దగ్గర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉన్నది, ప్రతిపక్ష పార్టీ మేనిఫెస్టో ఉన్నది. రెండోది, పెన్షన్ పెంచే విషయంలో రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో మాట్లాడింది. అప్పుడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అంటే కాంగ్రెస్ అందరి మేనిఫెస్టో అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు నోటి నుండి వచ్చిన మాట ఏంటిది? అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిసినా, ఇక్కడ సూర్యుడు అక్కడ మొలిసినా పెన్షన్ పెంచి తీరుతాం అనేది రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రానికి ఆదాయం పెరిగింది, పెన్షన్ పెంచి ఇస్తామనేది రేవంత్ రెడ్డి గారు. 20 నెలలుగా ఎందుకు ఇస్తలేడు? 20 నెలలుగా ఎందుకు ఇస్తలేడు? ఆ మాటలు మాట్లాడింది నవంబర్లో. మళ్ళా నవంబర్ వస్తే సంవత్సరం, ఇప్పుడు జూలై నెలలో ఉన్నాం, 20 నెలలు. అధికారంలోకి వచ్చింది డిసెంబర్లో, అధికారంలోకి వచ్చింది డిసెంబర్లో. ఇప్పుడు రేపు మనం మీటింగ్ పెట్టే సమయానికి ఆగస్టు 20 నెలలు. 20 నెలలుగా పెన్షన్ ఎందుకు పెంచలే? 20 నెలలుగా పెన్షన్ పెంచకపోవడం వల్ల ఒక్కొక్కరు ఎంత నష్టపోయారు? 4000 పెన్షన్ వికలాంగులకు 6000 చేయాలి అంటే 2000 ఇవ్వాలి అదనంగా. ఇప్పుడు 4000 ఇస్తున్నారు అనుకుందాం. అంటే 20 నెలలుగా ఒక్కొక్క నెలకు 2000 కోల్పోయింది కదా. అంటే నెలకు 2000 నష్టపోయిందంటే 20 నెలలుగా ప్రతి వికలాంగుడు, వికలాంగుడు చెల్లె, తమ్ముడు 40,000 నష్టపోయింది కదా. 40,000 నష్టపోయింది కదా. పోనీ, ఇక్కడ ముసలోళ్ళు ఉన్నారు, ఇక్కడ వితంతులు ఉన్నారు, ఇక్కడ ఒంటరి మహిళలు ఉన్నారు, నేత గీత కార్మికులు వీళ్ళందరూ ఉన్నారు. 2000 పెన్షన్ 4000 ఇస్తామన్నారు కదా. అంటే 20 నెలలుగా 4000 ఇవ్వట్లేదు, అదే 2000 వస్తున్నాయి కదా. అంటే నెలకు 2000 వీళ్ళు కూడా కోల్పోయింది కదా. అంటే వీళ్ళు నష్టపోయింది ఒక్కొక్కరు 40,000 అనేసి కూడా రుజువు అవుతుంది. ఒక్కొక్కరు నష్టపోయింది. యావరేజ్ గా 20 నెలల్లో ఎన్ని వేల కోట్లు వీళ్ళు నష్టపోయిందో, యావరేజ్ గా 20 నెలల్లో ఎన్ని వేల కోట్లు నష్టపోయిందో.
నెల నెలకు పెన్షన్ పెంచిస్తే 1000 కోట్ల రూపాయలు అదనంగా ఇవ్వాలి. ఇప్పుడు ప్రతి నెలకు పెన్షన్ పెంచిస్తే 1000 కోట్ల రూపాయలు అదనంగా ఇవ్వాలి. అంటే ఇప్పుడు నెల నెలకు 1000 కోట్ల రూపాయలు డబ్బు వీళ్ళకి రాకుండా పోయింది. 20 నెలల్లో 20,000 కోట్ల రూపాయలు వీళ్ళకి దక్కకుండా పోయింది. వీళ్ళ దక్కకుండా పోయింది. ఒక్కొక్కరు 40,000 నష్టపోయిండ్రు. ప్రతి నెలకు 1000 కోట్ల రూపాయలు నష్టపోయిండ్రు. 20 నెలల్లో 20,000 కోట్లు నష్టపోయింది. ప్రభుత్వం 20 నెలలుగా ఈ పెన్షన్ మీదనే జీవించే వికలాంగులు వీళ్ళందరినీ నమ్మించి మోసం చేస్తుంటే ఏ పార్టీ అన్నా ఒక మాట అన్నా అసలు మాట్లాడిందా? ఏ పార్టీ నాయకత్వం అన్నా బయట ఎవరన్నా గట్టిగా మాట్లాడుతున్నారా? మాట్లాడతలేరు. ఏంటి వాళ్ళ ఉద్దేశం? ఏంటి వాళ్ళ ఉద్దేశం? అధికార పక్షం మోసం చేస్తుంది, ప్రతిపక్షం మాత్రం మౌనంగా ఉంటుంది. ఇప్పుడు ఆ 20,000 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిచ్చిండు? 20 నెలలుగా నా వికలాంగులు, వృద్ధుల, వితంతులకి ఇవ్వాల్సిన డబ్బును దోసి భూములు వారికి ఇచ్చిన కూడా మీరు మర్చిపోకండి సైనా కోరుతున్నాను. 20 నెలలుగా నా కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, ముసలోళ్ళ డబ్బు, మాట్లాడడానికి నోరు లేని వాళ్ళ డబ్బు, భర్తను కోల్పోయిన వితంతుల డబ్బు 20 నెలలుగా తీసి 20,000 కోట్ల రూపాయలు బ్యాంకులో జమ చేసి వాళ్ళ రుణమాఫీ కోసం. అంటే లేనోళ్ళని కొట్టి ఉన్నోళ్ళు పెట్టిండు. లేనోళ్ళు ఎవరు? పెన్షన్దారులు. ఉన్నోళ్ళు ఎవరు? భూములు ఉన్నోళ్ళు. లేనోళ్ళు ఎవరు? పెన్షన్దారులు. ఉన్నోళ్ళు ఎవరు? భూములు ఉన్నోళ్ళు. ఉన్నోళ్ళు కొట్టి లేనోళ్ళు పెడితే ధర్మం, కానీ లేనోళ్ళ కడుపు కొట్టి ఉన్నోళ్ళు పెట్టడం అనేది అది అధర్మం కాదా? ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం చేస్తాను. తిండి లేని వాళ్ళని కొట్టి కడుపు నిండిన వాళ్ళు పెడతారా? ఇది ఎక్కడి న్యాయం? ఇట్లాంటి పరిస్థితిలో ప్రభుత్వం పెన్షన్ల విషయంలో మోసం చేసిన ప్రతిసారి, ప్రతిపక్ష పార్టీలు మౌనంగా ఉన్న ప్రతిసారి, దయచేసి వినండి, ప్రభుత్వం పెన్షన్ల విషయంలో మోసం చేసిన ప్రతిసారి, అదే సమయంలో ప్రతిపక్షం పెన్షన్ పెంచే విషయంలో ప్రతిసారి మౌనంగా ఉన్న ప్రతిసారి ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చి నా వికలాంగులందరినీ కలుపుకొని, వృద్ధులు వితంతులను కలుపుకొని పెన్షన్ పెంచే పోరాటాన్ని చేయాల్సిన పరిస్థితి ఒక కుల సంఘానికి వచ్చింది. ప్రభుత్వాలు విఫలమవుతే, ప్రతిపక్షాలు విఫలమైతే ఒక కుల సంఘం రోడ్డు మీదకి తీసుకురావాల్సి వచ్చింది. నేను మాదిగ బిడ్డనే కావచ్చు, కానీ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మాదిగలు కాదు, అన్ని కులాల బిడ్డలు ఉన్నారు, చెల్లెలు తమ్ములు అందరూ ఉన్నారు.
ఇక్కడ ఆర్గనైజ్ చేసింది, మిమ్మల్ని అందరినీ సమీకరించడానికి కష్టపడ్డది ఎంఆర్పీఎస్ నాయకులే కావచ్చు. కానీ ఇక్కడ వికలాంగ నా సోదరి సోదరులు, వృద్ధులు, వితంతులు అందరూ కలిసి అన్ని కులాలకు సంబంధించిన నా తల్లిదండ్రులు పెద్దలందరూ కలిసి ఉన్నారు. అంటే ప్రధాన పార్టీలు విఫలమైన చోట, ప్రభుత్వం మోసం చేస్తున్న చోట ఎంఆర్పీఎస్ రోడ్డెక్కాల్సి వచ్చింది ఎంటబడి కూడా మీరు మర్చిపోవాలి. ఇప్పుడు మన ఎంఆర్పీఎస్ వాళ్ళ ముందుకు రాకపోతే ఇంకా 20 నెలల పెన్షన్ పెడతావుగా. ఎందుకంటే ప్రతిపక్షాలు అడుగుతలేవుగా, ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మోసం చేస్తుంది కదా. ప్రతిపక్షాలు అడుగుతలేవు కదా, ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మోసం చేస్తుంది కదా, మన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. ఇప్పటికే ఒక్కొక్కరు 20-40 వేలు నష్టపోయింది కదా. మొత్తానికి 20 నెలల్లో 20,000 కోట్ల రూపాయలు డబ్బు వీళ్ళది కాకుండా పోయింది కదా. మరి ఇప్పుడు ఎంఆర్పీఎస్ రాకపోతే మరి ఎవరి గురించి ఆలోచించినట్టున్నది? 18 ఏళ్ల క్రితం వికలాంగుల గురించి ఆలోచించింది ఎంఆర్పీఎస్, 18 ఏళ్ల తర్వాత వికలాంగుల గురించి ఆలోచిస్తున్నది ఎంఆర్పీఎస్. అడుగుతున్నది ఏంటంటే, పెన్షన్ పొందేటోళ్ళు ఏ బతుకు బతికేటోళ్ళు? ఈ పెన్షన్ పొందేటోళ్ళు ఎవరన్నా, ఈ పెన్షన్ పొందేటోళ్ళు ఎవరన్నా భూములు ఉన్న వాళ్ళు ఉంటారా? ఎవరన్నా వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారా? ఎవరన్నా ధనం ఉన్న వాళ్ళు ఉంటారా? అందరు పేద కుటుంబంలో వచ్చిన వాళ్ళే కదా, పూట గడవకుండా ఉన్నోళ్ళే కదా, కాళ్ళెక్కలు లేని వాళ్ళు కదా, ముసలోళ్ళు కదా. వీళ్ళ పెన్షన్ పెంచకుండా మోసం చేయడం న్యాయం కాదు కదా. పెన్షన్ పెంచకుండా మోసం గవర్నమెంట్ చేస్తుంటే అడగకుండా ఇంట్లో మూల మౌనం పడుకోవడం ప్రతిపక్షం న్యాయం కాదు కదా. అందులో అధికార పక్షం మోసం చేస్తుంటే ప్రతిపక్షం చూస్తూ మౌనంగా ఉంటుంటే ఎంఆర్పీఎస్ చూస్తూ ఊరుకోదని చెప్పడం కోసమే చలో హైదరాబాద్ మీటింగ్ పెట్టాల్సి వచ్చింది. ఎంఆర్పీఎస్ చూస్తూ ఊరుకోదు. నా వికలాంగుల కోసం దీన్ని కలుపుకొని నా వికలాంగుల కోసం కొట్లాడతాం. ఎంఆర్పీఎస్ వికలాంగుల కోసం కలిసి నా వృద్ధుల వితంతుల కోసం పోరాటం చేస్తాం, సమాజం అందరి కోసం పోరాటం చేస్తామని చెప్పడం కోసమే ఆగస్టు 13న చలో హైదరాబాద్ పిలుపునిచ్చారు. నేను రేవంత్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నా, అయా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఆగస్టు మొదటి వారంలో పెన్షన్ పెంచుకోవాల్సిందే. నీకు పెన్షన్ పెంచుకోవడం చేత కాకపోతే రాజీనామా చేసుకో, ఆ వచ్చేటోళ్ళు ఎవరైనా ఇస్తారు. అంతేగాని పెన్షన్ పెంచకుండా ఇంకా మోసం చేయాలనుకుంటే మాత్రం అది కుదరదని చెప్పడం కోసమే, అది కుదరదని హెచ్చరిక చేయడం కోసమే చలో హైదరాబాద్ పిలుపునివ్వాల్సి వచ్చిందనేసి కూడా వికలాంగులు వృద్ధుల వితంతుల చేయూత పెన్షన్ మహాగర్జన పేరుతో హైదరాబాద్ బహిరంగ సభ జరపడం ఉద్దేశం కూడా పెన్షన్ పెంచుతావా, రాజీనామా చేసి ఇంట్లో పోతావా తేల్చుకోవాలని చెప్పడం కోసమే ఈ పోరాటాన్ని సిద్ధం చేయాల్సి వచ్చింది కూడా మీరు మర్చిపోండి. అంశాలు ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా, మొత్తం ఉన్న జిల్లాలను తిరిగి తిరిగి తాడో పేడో తెలుసుకోవడానికే హైదరాబాద్ ఆగస్టు 13 హైదరాబాద్ వచ్చింది. అందులో చెప్తున్నాం, మేమేమి మా కోసం ఉండాలి, నా వృద్ధ సమాజం కోసం, నా వికలాంగ సమాజం కోసం పెన్షన్ పెంచడం కోసం వచ్చింది. అందులో రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలా, నువ్వు ఇస్తావా రాజీనామా చేస్తావా అంతే. నువ్వు పెన్షన్ ఇస్తావా రాజీనామా చేస్తావా? అదే సమయంలో నా సోదరులు అన్నారు, ఒక 5 ఏళ్ళ పెన్షన్, కొత్త పెన్షన్ దరఖాస్తు పెండింగ్ ఉన్నాయి. కేసీఆర్ చివరి 2.5 సంవత్సరాలు పెండింగ్లో పెట్టిండు. ఇప్పుడు ఈయన 2 సంవత్సరాల దగ్గరకు వచ్చింది, ఈయన పెండింగ్లో పెట్టిండు. దాదాపు 5 లక్షల మంది కొత్త దరఖాస్తు పెట్టుకున్న పెండింగ్లో పెన్షన్ కొత్తగా రాకుండా అవి నష్టపోతున్నారు వీళ్ళందరూ కలిసి. అంటే పెన్షన్ పెంచేవాడు సకాలంలో లేదు. జూన్ నెల పెన్షన్ ఇప్పటికి పడలేదు, పడలేదు అర్థం ఏంటిది? వాళ్ళ జీతాలు తీసుకుంటున్నారు కదా. జూన్ నెల పెన్షన్ ఇప్పటికి వెళ్ళంటే అర్థం ఏంటిది? వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు, పెన్షన్ రావట్లేదు కదా. పెంచుతామన్న పెన్షన్ 20 నెలలుగా పెన్షన్ లేదు కదా. కొత్త దరఖాస్తులు పెన్షన్, కొత్త పెన్షన్ ఇప్పటికి ఇవ్వలేదు కదా. ఇట్లాంటి పరిస్థితుల్లో మీ అండగా చెప్తున్నాను నేను. హైదరాబాద్ లో మన బహిరంగ సభ జరగబోతుంది. ఆ బహిరంగ సభకు స్వచ్ఛందంగా మీ పెన్షన్ పొందేటోళ్ళు కనుక 500 1000 రూపాయలు మీరే సొంత ఖర్చులు పెట్టుకొని ప్రతి ఒక్కరూ రేపు హైదరాబాద్ రండి, రేవంత్ రెడ్డితో తెలుసుకుందాం.